హాయ్ ఫ్రెండ్స్, అందరికీ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. Thursday Pooja Mini vlog. బయట అంతా నీట్గా ఊడ్చుకొని కడుక్కొని ఇల్లు కూడా ఊడ్చి కడిగి బయట ముగ్గేసి కడప తీర్చుకుంటున్నాను. మా పాప చూడండి ఎలా ఎలా తిరుగుతుందో. వాటర్ పడొస్తానని చెట్లకు పడేయమంటే పడేస్తుంది. నిన్ననే ఇల్లు దులిపినప్పుడే పూజ గది కూడా నీట్గా చేసుకుందాం అనుకున్నా కానీ ఫుల్ లేట్ అయింది, చేత కాలేదు. అందుకే ఇవాళనే పొద్దున లేచి బట్టలు పిండిన ఫస్ట్. స్నానం చేయముందుకు పక్క బట్టలు అన్నీ పిండేసి ఇక తల స్నానం చేసి పూజ అంతా నీట్గా శుభ్రం చేసుకొని బొట్లు పెట్టుకొని ఓం స్వస్తికి పెట్టుకొని కంపల్సరీ ముగ్గు వేసుకుంటాను. ముగ్గు వేసుకొని పేపర్లు వేసుకొని 15 రోజులకు ఒకసారి నీట్గా చేసుకుంటాను. ఎందుకంటే సెల్ఫ్ కదా. నాకైతే ఇట్లా పూజ గది వేరే సపరేట్ ఉండాలని బాగా ఇష్టం. కానీ నా కోరిక ఎప్పుడు నెరవేరుతుందో అట్లా ఉండి మంచిగా పూజ చేసుకోవాలని బాగా ఇష్టం. కానీ ఏం చేద్దాం, ఒక్కొక్కసారి అట్లా ఉంటుంది. ఫోటోలు అంతా నీట్గా తుడుచుకొని బొట్లు పెట్టుకుంటున్నాను. రేపు వరలక్ష్మి వ్రతం కదండి, ఇక ఇవాటి నుంచి ఇక ఫుల్ పని హడావిడి హడావిడి ఉంటుంది ఇక. ఎందుకంటే రేపు నేను వరలక్ష్మి వ్రతం చేసుకుంటున్నాను. ఫోటోలు అంతా నీట్గా కట్టుకొని బొట్లు పెట్టుకుంటున్నాను. ఇవాళ నాకు ఫాస్టింగ్ కదా, ఇవాళ ఫాస్టింగే, రేపు ఫాస్టింగే, గురువారం. ఇవాళ మళ్ళీ రాఖీ పౌర్ణమి, అమ్మ వాళ్ళ ఇంటికి పోతే మళ్ళీ ఎప్పుడు వస్తాను. అందుకే కొబ్బరికాయ కూడా కొట్టుకుంటాను. నైవేద్యం చేసుకొని దేవునికి. నాకు ఫాస్టింగ్ శ్రావణ మాసంలో కంపల్సరీ కొడతాను సాయిబాబాకి. నాకు బాగా ఇష్టం సాయిబాబా, అదొక నమ్మకం. శుభ్రం చేసుకొని అయిపోయింది. నైవేద్యంగా ఇవాళ సేమియా పాయసం చేస్తున్నాను దేవునికి. కడాయి పెట్టుకొని కొంచెం నెయ్యి వేసుకొని సేమియా వేయించుకొని తగినన్ని వాటర్ పోసుకొని తగినంత చక్కెర వేసుకోవాలి. పక్కన కడాయి పెట్టుకొని నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ వేయించుకోవాలి. తర్వాత అలా సేమియా వేసుకొని పాలు వేసుకొని మనం ముందే వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. దేవునికి నైవేద్యంగా డ్రై ఫ్రూట్స్ సేమియా పాయసం పెట్టాను. పూలు అలంకరించుకుంటున్నాను. పూజ చేసుకునే టైంకే ఉదిబస్తీలు లేవు, కొబ్బరికాయ లేదు. మళ్ళీ కొబ్బరికాయ ఆ షాప్కి పోయి కొబ్బరికాయ ఉదిబస్తీలు తీసుకొచ్చుకున్నాను. మళ్ళీ నడుచుకుంటూ పోయి తీసుకొచ్చుకున్నాను. మా ఆయన ఆఫీస్కి పోయిండు, మళ్ళీ వచ్చిండు ఇప్పుడే. పూజ చేస్తున్నాను. పూజ చేయంగానే మా ఆయన ఆఫీస్ నుండి వచ్చిండు. హారతి నేను హారతిస్తున్నాను. మా ఆయన గంట గంట కొడుతున్నాను. ఇట్లా మేము ముగ్గురం ఉండి పూజ చేసుకుంటే నాకు మస్తు ఇష్టం. ఒక్కొక్కసారి వీలు కాదు, ఇట్లా ఉండి పూజ చేసుకుంటే మా పాప నేను మా ఆయన ఇట్లా చేసుకుంటే మంచిగా అనిపిస్తుంది. మా ఆయనకు హారతి ఇచ్చి పాపకు హారతి ఇచ్చాను. పాపకు బొట్టు పెట్టి మా ఆయనకు కూడా బొట్టు పెట్టాను. మా ఆయన ఆఫీస్కి వెళ్ళిండు. కొబ్బరికాయ కూడా కొట్టుకుంటున్నాను. శ్రావణ మాసంలో ఇక కొట్టుకోవాలి. నాకైతే సాయిబాబా అంటే బాగా ఇష్టం, నమ్మకం అట్లా. మా ఇంట్లో మా మమ్మీ ఫాస్టింగే, నేను ఫాస్టింగే, మా అక్క ఫాస్టింగే. మాకు ఒక నమ్మకం. నా పూజ గది ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈశాన్యమూల రాయిచం పెట్టుకుంటాను కానీ రాయిచం పెట్టుకున్నాను.
గడప పూజ కూడా కంప్లీట్ అయింది. నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ చేయండి. తులసమ్మ వారి పూజ కూడా కంప్లీట్ అయింది. చెప్పాను కదండి బట్టలు పొద్దున. మన ఛానల్ ఫస్ట్ టైం చూసిన సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి. బాయ్ మరి.